V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరెల్ల Ravi shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
శ్రీరామనవమి రాబోతోంది. శ్రీరాముడు అనగానే మనం ధర్మానికి నిలువెత్తు నిదర్శనంగా తీసుకుంటాము, సీతారాముల్ని ఆదర్శ దంపతులుగా తీసుకుంటాము. ప్రత్యేకించి వారికి సంబంధించిన ఒక రోజుని మనం చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము, అదే శ్రీరామనవమి. ఆ రోజున శ్రీరాముడి జన్మదినం అని చెప్పి చెప్తారు, కానీ ఆ రోజునే కళ్యాణం కూడా చేస్తారు. అసలేంటి ఆ రోజు యొక్క విశిష్టత తెలియజేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనకి శ్రీరామనవమి అంటే శ్రీరామచంద్రుల వారు జన్మించిన రోజు. మనకి నవమి రోజున మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో, కర్కాటక లగ్నం అంటే మనకి ట్వెల్వ్ పన్నెండు గంటల ఆ ప్రాంతం అవుతుంది. ఆ ప్రాంతంలో శ్రీరామచంద్రుల వారు అయోధ్యలో జన్మించారు అనేది మనకి రామాయణం గ్రంథం ఆధారంగా మనకి తెలుస్తుంది. అదే మనం తరతరాలుగా ఫాలో అవుతూ వస్తూ ఉన్నాం. ఆ సమయంలో మనం ఏం చేస్తాం అంటే శ్రీరామనవమి మన అంత నేషనల్ ఒక ఎమోషన్.
అవును,
ఎందుకు అయోధ్య రామ మందిరం మనకి అయిపోయిన రోజున జనవరి ఇరవై రెండున ప్రతి ఇల్లు పులకరించింది. అంటే ఒక సింగిల్ థాట్తో దేశమంతా ఉన్నది నాకు తెలిసి ఆ రోజే ఉంటుంది.
స్పందించడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ రోజు ఆ రాముల వారిని చూడటం అనేది, స్పందించడం అనేది ఆ రోజే అన్నమాట. నేను రీసెంట్గా కూడా అయోధ్య వెళ్ళొచ్చాను, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వెళ్ళొచ్చాను.
ఓ సంతోషం.
అయోధ్య ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా ఉంది, చాలా ఉంది.
ఆహా.
ఇప్పుడు ఓన్లీ థర్టీ పర్సెంట్ అయింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ దాకా ఉంది. కానీ ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును.
దాదాపుగా నూట ఏడు ఎకరాల ప్రాంగణం అయోధ్య రామ మందిరం, నూట ఏడు ఎకరాల ప్రాంగణం.
ఓ
ఎందుకంటే అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చుట్టూరు ఆ ప్రాంగణం మొత్తం తిరిగి చూశాను అన్నమాట.
అంత రీసెర్చ్ చేసి వచ్చారా? ఓకే,
ఆ ప్రాంగణం మొత్తం తిరిగి బాగా మొబైల్ పెట్టేసి వీడియోలు తీసుకొని ఫుటేజ్.
మళ్ళీ మీకు ఛానల్లో ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో అని.
కాకపోతే ఒక అద్భుతమైన ప్రదేశం, చాలా విజనరీతో ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది. అయితే శ్రీరామచంద్రుల వారు మనకి జననం అనేది శ్రీరామనవమి రోజున, నవమి రోజున మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో వారు జన్మించడం జరిగింది. ఆ సమయాన్ని మనం చాలా పవిత్రంగా భావించి ముఖ్యమైన రామక్షేత్రాలన్నీ కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలంగాణకి ఇప్పుడు భద్రాద్రి రామ భద్రాచలం ఒకటి, అటు ఆంధ్రప్రదేశ్లో ఒంటిమిట్ట, ఈ క్షేత్రాల్లో ప్రధానంగా బాగా చేస్తారు.
అవును.
ఇక్కడైతేనేమో మనకి నవమి రోజున కళ్యాణం చేస్తారు.
హ్మ్.
అక్కడేమో పౌర్ణమి సాయంత్రం, అంటే ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత అక్కడ పౌర్ణమి రోజున కళ్యాణం చేస్తూ ఉంటారు. అయితే ఎందుకు శ్రీరామనవమి అంత విశేషమైంది అంటే, శ్రీరాముల వారిని మర్యాద పురుషోత్తముడు అంటారు.
హ్మ్.
అంటే ఆయన ఒక ధర్మానికి నిలవెత్తు, అంటే ఒక ధర్మాన్ని ఒక విగ్రహంగా మారిస్తే ఆ విగ్రహం రాముడు అవుతాడు. ధర్మానికి ఒక రూపం ఇస్తే ఆ రూపం రాముడవుతాడు. ఎందుకంటే ఇంతమంది మహానుభావులు, ఇంతమంది దైవ పురుషులు, అవతార పురుషులు భూమి మీద ఉన్నా రాముల వారికి ఎందుకు అంత ప్రాశస్త్యం? రామాలయం లేని ఊరు ఉండదు.
అవును.
ఎందుకు అంటే రాముడు రాముల వారు ఆచరించింది ధర్మం, తండ్రి మాటకి కట్టుబడి చేశారు. మనకి రామాయణం ఎందుకు అంటే ప్రతి ఒక్కటి ఆచరణ యోగ్యమైనదిగా ప్రతి ఒక్కటి చూపించేది. అందుకనే మనకి ఇప్పటికీ వాడేది ఏంటంటే రామరాజ్యం రావాలి అని ఎలక్షన్ అప్పుడు అది ఒక వర్డ్ అవుతుంది, రామరాజ్యం తెస్తాం లేకపోతే రామరాజ్యం రావాలి అని.
అవునండి.
ఇలా మనకి ఎందుకంటే రాముడు పరిపాలించినంత పరిపాలన, రాముడిలాగా చేసినటువంటి ఇది రాజ్యము ఇప్పటి వరకు మళ్ళీ జరగలేదు కాబట్టి అదే మనం వర్డ్ వర్డ్ అనేది ఉంటుంది.
హ్మ్. అదే కోరుకుంటున్నాము. హ్మ్.
అయితే మనకి సాధారణంగా శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత మనకి ఎక్కువ సౌత్ ఇండియాలో అయితే పానకము, వడపప్పు ఎక్కువ ప్రసాదంగా ఇస్తారు.
అవును. ఇప్పుడు కళ్యాణం అన్నారు కదా, ఆ రోజున కళ్యాణం చూడడానికి ఇంట్లో అంటే కూర్చొనున్న ముసలోళ్ళతో సహా ఆలయానికి వెళ్ళాలని ఆలోచిస్తారు. అంత పుణ్యము కళ్యాణం చూస్తే. ఏంటి నిజంగా ప్రయోజనం ఏంటి కళ్యాణం చూడటం వల్ల?
అంటే ఒక దైవ కళ్యాణం కానీ చూసినప్పుడు మనలో తెలియని ఒక ప్రశాంతత ఫస్ట్ అయితే వస్తుంది. ఇది కామన్గా అందరికీ జరిగేది. ఒక ఆ అంగరంగ వైభవాన్ని చూస్తున్నప్పుడు అక్కడ ఆ పూజల్లో మాలలు మారుస్తున్నప్పుడు కానివ్వండి, జిరకాబలం పెడుతున్నప్పుడు కానివ్వండి, ఎదుర్కోల సందర్భాలు కానివ్వండి, ఇవన్నీ ఆహ్లాదంగా ఉంటాయి, మనసుకు తృప్తిగా ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ బేసిక్గా అయితే మనకు కనిపించేది. అలాగే దైవ కళ్యాణం నిజంగా వైకుంఠంలో ఇలానే జరుగుతుందా అన్న భావనతో ఆధ్యాత్మికంగా కూడా మనసు పులకరించి ఒక ఆధ్యాత్మిక కోణం అవుతుంది.
హ్మ్.
ఇది కాకుండా చాలామందికి కళ్యాణ దోషాలు ఉంటాయి. కుజదోషమని మామూలుగా మనకి చూసుకుంటే కొంతమందికి వివాహం కాని వాళ్ళు ఎప్పుడైతే ఒక కళ్యాణాన్ని ఆస్వాదించారో ఆ కళ్యాణం తాలూకు ఉన్న నెగిటివ్ కర్మలు పోతాయి.
అవును. ఆలస్యం అవుతూ ఉంటాయి. హుహు.
కాబట్టి అందుకు ఒక రకంగా కళ్యాణం. ఇంకోటి ఈ కళ్యాణం అక్షింతలు ఉంటాయి కదా, సో స్వామివారి కళ్యాణం ఆ తల తలంబరాలు అంటారు కదా, అక్షింతలు తలంబరాలు.
అవును. తలంబ్రాలు.
ఆ తలంబరాలు అక్షింతలు తీసుకొని నెత్తి మీద కానీ ఆశీర్వచనం చేస్తే పెద్దవాళ్ళు పిల్లలకి అవి కూడా వాళ్ళకి కళ్యాణానికి సూచిక అవుతుంది.
హ్మ్.
మంచి వాళ్ళకి అంటే అమ్మాయికైతే మంచి అబ్బాయి భర్తగా రావటం, మంచి అబ్బాయికి అయితే మంచి భార్య రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, Positive vibration.
హ్మ్.
ఇక్కడ అంతా కూడా ఏంటంటే మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కటి కూడా ఒక పాజిటివిటీని, ఒక తృప్తిని, సంతృప్తిని పెంచే విధంగానే ప్రతి కార్యము ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు పానకం వడపప్పు ఇస్తారు.
అవును.
దాని వెనక కూడా మనం వడపప్పు బాగా తిన్నామనుకోండి, పెసరపప్పు ఒంటికి చలవ చేస్తుంది. అలాగే మన పానకంలో మిరియాలు ఇవన్నీ వేసి చేస్తారు, బెల్లం మిరియాలు ఇవన్నీ.
అవును.
దీనివల్ల సైంటిఫికల్గా ఏంటంటే పానకం తాగితే వడదెబ్బ తగలదు.
హ్మ్.
అందుకని ఊరంతా పంచుతారు. అంటే ఇక్కడ రాబోయే కాలమంతా ఉష్ణంతో కూడుకున్నది.
హ్మ్.
ఈ ఉష్ణానికి సంబంధించి ఒక ఆయుర్వేద పరంగా చూసుకున్న వడదెబ్బ తగలకుండా, అలాగే వేడి చేయకుండా వడపప్పు పానకం అనేది ప్రసాదంగా ఇవ్వటం. అంటే కొంతమంది చేసుకోగలిగిన వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును.
కానీ ఒక్కసారి పానకం చే తాగితే ఒక ఆయుర్వేదం ప్రొఫెసర్ చెప్పారు, ఒక నలభై రోజుల వరకు మీ శరీరంలో ఉష్ణాన్ని బ్యాలెన్స్ చేస్తుందని.
హ్మ్.
సో సమ్మర్ అనేది గడిచిపోతూ ఉంటుంది.
అవును.
అలా ఆ పానకం వల్ల కూడా అంత బెనిఫిట్ ఉంది.
హ్మ్.
సో మన సాంప్రదాయంలో ప్రతి ఒక్కటి కూడా ప్రసాదంగా ఏది పెట్టినా కానీ దాని వెనక అద్భుతమైనది ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి కొబ్బరి తిన్నాం, మెమరీ పవర్ బాగా పెరుగుతుంది.
రీజన్ ఉంది.
చాలామందికి కొబ్బరి ఎందుకు కొబ్బరి ఎందుకు అంటారు.
హ్మ్.
కొబ్బరి తింటే ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో మనకి మీరు వెళ్ళేసి చూసుకుంటే ఉంటుంది.
హ్మ్.
కొబ్బరి నీళ్ళని తీర్థంగా తీసుకుంటే లోపల అలస అల్సర్స్ ఉన్న మనం నోటిపోత పూసినప్పుడు మనం కొబ్బరి తీసుకుంటాం.
అవును.
అంత అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏదైతే హెల్త్ బెనిఫిట్ బాగా ఉంటుందో వాటిని మన తీర్థ ప్రసాదాలుగా అందరికీ పంచడం. అంటే కొంతమంది తీసుకోవచ్చు, కొంతమంది తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అది సంప్రదాయ సంప్రదాయంలో ఒక భాగంగా పెట్టారు.
హ్మ్.
కాబట్టి మనకి శ్రీరామనవమి కాదు, ఏ పండగ వచ్చినా కానీ దాని వెనుక ఉన్నటువంటి చేసే క్రియలన్నీ కూడా మనిషిని మానసికంగా ఆనందంగా ఉంచడానికి, ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించడానికి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి, ఇవన్నీ కారణాలతో ప్రతి ఒక్క కార్యాన్ని మనకి పెట్టడం అనేది, అంటే మన పెద్దవాళ్ళు తీసుకురావడం అనేది జరిగింది. అది సాంప్రదాయంగా అలవాటు చేశారు.
అవును.
దాంట్లో ఇప్పుడు మనం ఏం ఏమైపోయాము అంటే క్రియ చేస్తున్నాం, దాని వెనక ఉన్న కారణాన్ని మర్చిపోతున్నాం.
హ్మ్. అవునండి.
అదే సమస్య అవుతుంది. కాబట్టి మనకి వచ్చే ఈ శ్రీరామనవమి అనేది చాలా అద్భుతమైనటువంటి పండగ. దీన్ని ఎవరైతే ఆ రోజున అద్భుతంగా ఉపయోగించుకుంటారో చాలా అద్భుతమైనటువంటి ఉంటుంది. ఆ రోజు రాముల వారికి పంచామృత అభిషేకము, అభిషేకం తర్వాత స్వామివారికి అలంకరణ, అలంకరణ తర్వాత తీర్థ ప్రసాదాలు నైవేద్యం అయిపోయిన తర్వాత స్వామివారి కళ్యాణం, కళ్యాణం అయిన తర్వాత పానకాలు ఇవన్నీ చేయటం.
ప్రసాదం.
అలాగే పల్లెటూరులో అయితే సాయంకాలం ఇంటింటికి వారు పోస్తూ ఊరేగింపుగా వస్తారు స్వామివారు, అలా ఊరేగింపు, ఇవన్నీ కార్యక్రమాలు చాలా సందడిగా జరుగుతూ ఉంటాయి.
అవును
దాన్ని అందరూ చూసి వారు తరిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఆ రోజు చేయవలసింది ఏంటి అంటే కుదిరితే రామాయణ పారాయణ, లేకపోతే ఇంకా రామాయణాన్ని వినండి. ఇప్పుడు యూట్యూబుల్లో పెద్ద పెద్ద మహానుభావులు చాగంటి గారు చెప్పింది కానీ చాలా అద్భుతంగా ఉంటుంది రామాయణం.
అవును
అలాగే ఉషశ్రీ గారు చెప్పింది ఉంటుంది. ఇలా కొంతమంది రామాయణాలు చాలా ఆడియోస్ చాలా బాగుంటాయి, అవి వినగలిగితే చాలా బాగుంటుంది. అలాగే రామరక్షా స్తోత్రం అది పారాయణ చేసుకున్నా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి అందరికీ ప్రసిద్ధమైనటువంటి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నా నామజపం కూడా మనకి తులసీదాస్ గారు రచించారు.
శ్లోక్
సమర్థ రామదాస్ గారు దాన్ని ప్రచారం చేశారు. కాబట్టి శ్రీరామ జయరామ ఆ మంత్రాన్ని బాగా పఠనం చేసుకుంటూ భజన చేసుకుంటూ ఉండటం కానీ, ఇవి ఏవి చేస్తున్నా కానీ రామ అనే పదంలోనే అద్భుతం ఉంది. శ్రీరామ అంటే శ్రీ అంటే శక్తి బీజం, రా అంటే ఓం నమో నారాయణలో ఉన్నటువంటి రకారం, మా అంటే ఓం నమ శివాయలో ఉన్నటువంటి మకారం. కాబట్టి ఈ మూడు ప్రధాన అక్షరాలు అంటే రా తీసేస్తే నమో నారాయణలో రా తీసేస్తే మీనింగ్ ఉండదు, నమశివాయలో మా తీసేస్తే మీనింగ్ ఉండదు. మూల అక్షరాలు శ్రీ అంటే అమ్మవారిది, శ్రీరామ అనే నామం పలకటమే చాలా అదృష్టం.
అవును.
అలాగే వీలైన వాళ్ళు రామకోటి రాయటం ప్రారంభించండి.
ఆ రోజు నుంచి.
ఆ రోజు నుంచి రోజు నూట ఎనిమిది సార్లు రాయడానికి మనకి హార్డ్లీ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది. రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రామకోటి రాస్తూ ఉంటే శ్రీరామ శ్రీరామ అని అనేది చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రామకోటి అట్లా రాస్తూ ఉంటే వాళ్ళకేంటి, రాముడి యొక్క లక్షణాలని తలుచుకుంటూ ఆ భావన చేసుకుంటూ చేస్తూ ఉంటే తెలియకుండానే వీళ్ళల్లో ఆ సౌమ్యత, ఆ లాన్యత, ఆ ధైర్యము, మళ్ళీ సౌమ్యత ఒక పక్క ఉండాలి, రెండో పక్క ధైర్యం ఉండాలి. ఇవన్నీ ధర్మము, మా మర్యాద, మర్యాద పురుషోత్తముడు అంటారు.
మర్యాద, పితృవాక్కు పరిపాలన అంటారు, తల్లిదండ్రులను గౌరవించడం, ఇవన్నీ అలవాటుగా వస్తాయి.
హ్మ్.
ఇంకా చిన్నపిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నానం చేసిన తర్వాత శ్రీరామ అనేది రాయటం అలవాటు చేయించండి. కనీసం ఎంతో కాదు, వాళ్ళకు ఓపిక ఉన్నన్నిసార్లు, ఓ పది సార్లు రాస్తారా, ఇరవై సార్లు రాస్తారా, వాళ్ళకి టిఫిన్ పెట్టే గ్యాప్లో అది రాయించండి.
హ్మ్.
మీకు చాలా చాలా చేంజెస్, వాళ్ళ ప్రవర్తనలో చాలా మార్పులు వస్తాయి, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. సంతోషం అండి. అద్భుతమైన మాటలు తెలియజేశారు. ధన్యవాదాలు.